హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సమ్మర్ హాలిడేస్లో మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో జాతర ఉంటే అక్కడికి వెళ్ళామండి. ఆ జాతర ఎలా చేస్తారో మీకు అన్నీ చూపించడానికి వీడియో అయితే తీశాను. ఇది ఒక పల్లెటూరు, చాలా బాగుంటుందండి ఊరైతే. ఈ ఊరు మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారి ఊరు కూడానండి. ఈ జాతర 3 ఇయర్స్కి ఒకసారి జరుగుతుందండి. నేను ఈ జాతరకు వచ్చి చాలా ఇయర్స్ అయింది. నేను 4th class are 5th క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా వచ్చాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి జాతరకైతే వచ్చాను. ఇది కుడుపూరు గ్రామం అండి. ఈ ఊర్లో ముగ్గురు గ్రామ దేవతలకైతే ఈ జాతర అయితే జరుగుతుందండి. ఈ గ్రామ దేవతలు అయితే ఈ ఊరి ఆడపడుచులు. వీళ్ళని 3 నెలలు ముందుగానే తీసుకొచ్చి ఒక చిన్న పాకలా అయితే వేస్తారండి. దాంట్లోనే 3 నెలలు ఉంచుతారు. 3 నెలల తర్వాత ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్కసారి పంపిస్తారు. అలా పంపించినప్పుడే జాతర అయితే జరుగుతుంది. ఈ అమ్మవారి పేర్లు అయితే మహాలక్ష్మి అమ్మవారు, gollalamma అమ్మవారు, అలానే కట్లమ్మ అమ్మవారు, ముగ్గురు అమ్మవార్లు. ఫస్ట్ రోజు మహాలక్ష్మి అమ్మవారిని అయితే పంపిస్తారండి. అలా అమ్మవారిని పంపించే రోజు ముందరే ఇలా జాతర అయితే జరుగుతుంది. చాలాసేపు ఇలా గరగలతోటి డ్యాన్స్ అయితే చేపిస్తారు. తలపైన ఇలా అమ్మవార్లను పెట్టుకుని డ్యాన్స్ అయితే చేస్తారండి. అమ్మవారితో పాటు మిగిలిన గరగలు కూడా డ్యాన్స్ చేపిస్తారు. ఇలానే చాలా సేపు అయితే జరిగిందండి. ఇక్కడ పిల్లలు అయితే తీసుకెళ్ళమంటే నేను తీసుకొచ్చాను. కొంచెం సేపు చూసి మేము ఇంటికైతే వచ్చేసాము. ఇలా గరగల డ్యాన్స్లన్నీ కొంచెం సేపు చూసిన తర్వాత కొంతమంది గెటప్లు అయితే వేసుకుని వచ్చారు. ఇవి ఫన్నీగా డ్యాన్స్ చేయడానికి వేసుకున్న గెటప్స్. వీటితో పాటు ఆదిశక్తి అవతారాలు అని ఉంటాయి కదా, అవి కూడా వేశారు. జనమంతా చూడటానికి అయితే ఇక్కడికే వస్తారు. తారాజువ్వలు ఇలాంటి షార్ట్స్ చాలా ఎక్కువగా వేస్తారు. మేము ఎక్కువసేపు ఉండలేక త్వరగా ఇంటికైతే వచ్చేసాము. అర్ధరాత్రి 12, 1 గంట ఆ టయానికి ఇంటికైతే అమ్మవార్లు అయితే వచ్చారు. అక్కడ జాతర పూర్తయిన తర్వాత ప్రతి ఇంటికి ఇలా అమ్మవారు అయితే వస్తారండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ పెట్టే ప్రోగ్రామ్స్ కూడా చూస్తాము. ఇక్కడైతే గరగలు డ్యాన్స్లు అయితే చేస్తున్నారు ఇంటి దగ్గర కూడా. మళ్ళీ తర్వాత అమ్మవారి శక్తి రూపాలు ఉంటాయి కదా, వాటిలాగా ఇలా గెటప్స్ అయితే వేసుకున్నారు. వీళ్ళు కూడా కొంచెం సేపు అటు ఇటు తిరుగుతూ డ్యాన్స్ లాగా అయితే చేశారు. ఇప్పుడైతే ఓకే గానీ చిన్నప్పుడు ఈ గెటప్స్ అయితే చూసి చాలా ఏడ్చేసే వాళ్ళం, చాలా భయం అనిపించేది. ఇలా అమ్మవారి గెటప్లు కూడా అయిపోయిన తర్వాత వీళ్ళు డ్యాన్స్ అయితే చేశారండి కొంతసేపు.
చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి రావటం వల్ల నాకే అన్ని కొత్తగా ఉన్నాయి. ఈ టైంలో మా పిల్లల్ని అయితే లేపలేదు, రాత్రి అంతా జాతర చూసి అలసిపోయి పడుకున్నారని చెప్పి. ఇలా ముందు రోజు జాతర అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజు అందరూ లేచి స్నానాలు అయితే చేసేసాము. ఇప్పుడైతే చల్లగటం వస్తుందండి. చల్లగటం కోసం మా పెద్దమ్మ నీళ్ళు అయితే కొట్టి రెడీ చేసుకుంటుంది. మీకు ఈ పైపు గురించి తెలుసా? ఈ మధ్య కాలంలో వీటిని అయితే నేను ఎక్కడా చూడలేదు. మా విన్ను అయితే ఫుల్ ఎగ్జైట్ అయ్యి చాలాసేపు దీంట్లో నీళ్ళు అయితే కొట్టాడు. ఈ జాతరకి 3 బిందెలు అయితే నీళ్లు తీసుకోవాలంటండి. అందుకని 3 బిందెలతో నీళ్లు తీసుకుని పసుపు అయితే కలిపింది. అలానే మజ్జిగలో కూడా పసుపు వేసి కలుపుకుని పెట్టుకుంది. ఈ జాతరకి మొక్కుకున్న వాళ్ళు మేకలు కూడా వేస్తారండి. మాకైతే 2 మొక్కులు ఉన్నాయని 2 మేకలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడైతే చల్లగటం అయితే వస్తుందండి. ముందైతే డప్పులు కొడుతూ వస్తారు. ఆ డప్పులు సౌండ్ వినపడగానే మేము బిందెలన్నీ తెచ్చి బయట పెట్టుకుంటాము. తర్వాత అందరం ఆ బిందెలో మజ్జిగ వేసి డబ్బులు కూడా వేస్తాము. తర్వాత 3 బిందెలతో పసుపు నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళని పెద్దమ్మ, అమ్మమ్మ, అక్క అందరూ కలిపి ఆయన మీద అయితే వేశారు. ఇక్కడతో ఇదైతే పూర్తవుతుంది. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారిని పంపిస్తారు. మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. దానికోసం పెద్దమ్మ బూరెలు అయితే చేసింది. అలానే పరమాన్నం, ముద్దపప్పు, అన్నం ఇవన్నీ రెడీ చేసుకుంది. ఇలా ఒక అరిటాకులో చేటలో వేసి అయితే పెట్టారు. తర్వాత అమ్మవారి కింద ఒక మూల ఇలా పూలు అవి పెట్టుకుని నైవేద్యం అయితే పెట్టింది. ఇక్కడ నైవేద్యమే కాకుండా మళ్ళీ గుడికి కూడా అమ్మవారికి వేరేగా నైవేద్యం తీసుకెళ్తారండి. ఊరు మొత్తం నైవేద్యం అయితే తీసుకెళ్తారు అమ్మవారి గుడికి. పెద్దమ్మ వంటలు అయితే ప్రిపేర్ చేస్తుంది. పెద్దమ్మకి చిన్నమ్మ అయితే హెల్ప్ చేస్తున్నారు. సాంబార్ అయితే చేసి చికెన్ కర్రీ అయితే వండారు. ఇంకా మా పిల్లలందరికీ ఫస్ట్ పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా భోజనాలు అయితే చేసేసాము. మళ్ళీ మధ్యాహ్నానికి మహాలక్ష్మి అమ్మవారిని పంపిస్తారు కదా, ఆ టయానికి మళ్ళీ 3 బిందెలతో పసుపు నీళ్ళు అయితే రెడీగా పెట్టుకున్నాము. అమ్మవారు వెళ్ళేటప్పుడు కాగడాలు అయితే వెలిగించాలండి. దానికోసం కాగడాలు అయితే రెడీ చేస్తున్నారు మా పెద్దనాన్న. వీటినైతే నేపాలీ పుల్లలు అంటారంట. ఆ పుల్లలకి ఒక తెల్ల గుడ్డను తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వెలిగించుకోవడానికి వీలుగా మా పెద్దనాన్న అయితే చుట్టి పెడుతున్నాడు అన్నింటినీ. తర్వాత వీటన్నింటిని ఆయిల్లో పెట్టి పక్కన పెట్టేసుకున్నాము. అమ్మవారు వచ్చే టయానికి నానితే త్వరగా బాగా వెలుగుతాయి. అలానే అమ్మవారికి బియ్యము, పసుపు, అరటిపళ్ళు, చలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ ఇస్తారు. అమ్మవార్లు అందరికీ ఇలానే ఇవ్వాలండి. అందుకే ముందుగా మహాలక్ష్మి అమ్మవారికి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. అమ్మవారు వచ్చే టయానికి పిల్లలందరూ కాగడాలు అయితే వెలిగిస్తున్నారండి. అక్క వాళ్ళ పిల్లలు అలానే విన్ను అందరూ కలిపి కాగడాలు అయితే వెలిగించారు. మా విన్నుకైతే అక్కడ ప్లేస్, వాతావరణం అంతా బాగా నచ్చింది.
వాళ్ళ అక్కలతో బాగా ఆడుకుంటున్నాడు. ముందుగా మహాలక్ష్మి అమ్మవారిని పంపుతారని చెప్పాను కదండి. అమ్మవారిని పంపేటప్పుడు అమ్మవారితో పాటు అమ్మవారి కోసం వేసిన పాకలోంచి 3 భాగాలుగా చేస్తారు. అలా మొదటి భాగాన్ని ఇక్కడ తాటాకులు తీసుకువెళ్తున్నారు కదా, అలా అమ్మవారితో పాటు ఆ భాగాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆవిడే మహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారు అసలు వెళ్ళడానికి ఇష్టపడరండి. సాంబ్రాన్ని వేస్తూ ఆటలాడుతూ అలా అమ్మవారిని అయితే పంపిస్తారు. అమ్మవారి తర్వాత ఇలా గరగలు కూడా వస్తాయి. వాళ్ళకు కూడా అమ్మవారు వచ్చేటప్పుడు గరగలు వచ్చేటప్పుడు పసుపు నీళ్ళు అవి వేసి ఇలా అరటిపళ్ళు పసుపు అంతా అన్నీ ఇస్తారు. ఇలా అమ్మవారు వెళ్ళేటప్పుడు మొక్కుకున్న వాళ్ళు మేకలను అయితే వేస్తారు. చూడండి, ఇదే పాక. ఈ పాకలోనే ముగ్గురు అమ్మవార్లని పెడతారు. ఈ రోజు ఒక అమ్మవారిని తీసుకెళ్లారు కాబట్టి ఆ అమ్మవారితో పాటు ఒక భాగం అయితే తీసుకుని వెళ్ళారు. మిగిలిన అమ్మవార్లతో పాటు మిగిలిన భాగాలు కూడా తీసుకెళ్తారు. అమ్మవారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఆ గుడిలో అప్పచెప్పే వరకు ఇక్కడే ఉంచుతారండి. మటన్ అయితే రెడీ చేసేసారు మాకు. మా పెద్దమ్మ అయితే మాకు కర్రీ కూడా వండేసింది. అలానే బోటి కూడా రెడీ చేస్తున్నారు. మటన్ కర్రీ, బోటి, అలానే దాంతోపాటు నాటుకోడి కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. దాంతోపాటు బగారా రైస్ కూడా చేశారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఫుల్గా మంచి డిన్నర్ అయితే చేసేసాము. మరుసటి రోజు తెల్లవారుజామున పానుపులు అయితే వేస్తారు అమ్మవారికి. దానికోసం పెద్దమ్మ 2 కొత్త బ్లౌజ్ పీసెస్ వేసి దానిపైన 3 చోట్ల బియ్యం అయితే పోసి పెట్టింది. ఇంకా చీకటిగానే ఉంది. తెల్లవారుజామున 3 అయిందండి. గరగలు వచ్చేటప్పటికి ఇల్లంతా క్లీన్ చేసేసి కల్లాపు చల్లి ముగ్గులు కూడా పెట్టేశారు. వాళ్ళు వచ్చే ముందు పసుపు నీళ్ళు అయితే కాళ్ళు పైన వేసి కడిగి లోపలికైతే తీసుకొస్తారు. ఆ ఊర్లో ప్రతి ఇంటికి ఇలా వెళ్ళి పానుపులు అయితే వేస్తారండి. రాత్రి మొదలు పెడితే మరుసటి రోజు వరకు మధ్యాహ్నం వరకు ఈ పానుపులు అయితే జరుగుతూనే ఉంటాయి. ముందుగా మనం బియ్యం పోసాం కదా, ఆ ప్లేస్లో అయితే అమ్మవారిని పెడతారండి. మా పెద్దమ్మ వాళ్ళతోటే పెట్టించారు. ఇలా అమ్మవార్లందరినీ పెట్టిన తర్వాత పెద్దమ్మ అమ్మవార్లకి బ్లౌజ్ పీసులు అలానే చీరలు కూడా ఇచ్చింది. అమ్మవార్ల పైన అయితే వేశారు. తర్వాత పసుపు ముద్దని అమ్మవార్లకి ఇలా బొట్టుగా అయితే పెట్టుకోవాలి. పసుపుని తడిపి పెట్టారు. ముందు రోజు అమ్మవారికి బూరెలు వండి నైవేద్యం పెట్టినట్టు ఈ అమ్మవారికి రోజు పెట్టరు. రాత్రే బూరెలు వండి పక్కన పెట్టుకోవాలి. వాటిని ఇప్పుడు అమ్మవారికి అయితే నైవేద్యంగా పెడతారు. ఈ గొల్లాలమ్మకైతే ఇలానే నైవేద్యం పెడతారండి. నైట్ అంతా పూలు మాలలు అయితే కట్టాము. ఆ పూలను తీసుకొచ్చి ఇలా అమ్మవార్ల పైన అయితే వేయించారు.
కొల్లాపు రీడల్లి కాశీ గయా దివ్య దేశంబునందున్న పేరుకు జన్మించిన కాండ్రకోటన్న పట్నంలోనున్న నూకాల తల్లిన నామము నంజింది పెంపొందు దామికి టంగన్ వేట్లం గోపరం పైగోవ కస్తూరి వైష్ణవి సాకిని నిన్నుకొండ దోసమ్మ బంగారు పాపమ్మ బద్దగిరి గొంతమ్మ బద్దగిరి గొంతమ్మ నౌడిరి పల్లమ్మ నాగపురి నర్లమ్మ కొండేటి పురమందు గొబ్బాలు తెలివే కాండ్రకోట్లో నూకాలు తెలివే కొమ్మర్ల పురమందు కోర్లమ్మ తెలివే మారేడు పాకల్లో మావుళ్ళు తెలివే.
ఒక ఆయన అందరి గ్రామ దేవతల పేర్లు తలుస్తూ పాటలు అయితే పాడతారండి. ఆ పాటలంతా పూర్తయిన తర్వాత హారతిస్తారు.
కాలపై నిన్ను కూర్చుండబెట్టి ఇంటింటికి కడిమిడు యుతకంబు తెచ్చి కడిమిడి యుతకంబు కాళ్ళపై నుంచి ఇంజో జో జో దీవించు మా తల్లి దివ్యనాదములో.
అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత మేమందరం కూడా హారతి అయితే తీసుకున్నాము. ముందుగా చెప్పాను కదా బూర్లని ముందు రోజే వండి పెట్టుకోవాలని. ఆ బూర్లను అయితే ఇలా అమ్మవారు బిందెలో అయితే వేసుకున్నారండి. ఇక్కడతో పాన్పులు వేయడం కూడా పూర్తయిందండి. తర్వాత అమ్మవార్లని మా పెద్దమ్మ వాళ్ళ చేతుల మీదుగానే వాళ్ళకి ఇచ్చేస్తే మరొక ఇంటికైతే వెళ్తారు. అలానే ప్రతి ఇంటికి ఇలానే వెళ్తారు. లాస్ట్లో మా అక్కగారు అమ్మాయి తలపైన అయితే పెట్టించుకుంది. ఈ పాన్పులు కూడా అయిపోయిన తర్వాత అందరం పడుకున్నాము. మరుసటి రోజు అయితే ఇద్దరు అమ్మవారిని పంపేస్తారు. ఈ రోజు కూడా మా పెద్దమ్మ మటన్ కర్రీ అయితే చేసింది. ఈ 3 డేస్ మటన్ చికెన్ ఫుల్గా అయితే చేస్తారు. బాస్మతి రైస్తో పులావ్ కూడా చేసింది. అలానే చికెన్ కర్రీ కూడా చేశారు. నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం పప్పు అయితే వండారండి. పప్పుతో పాటు సాంబార్ కూడా చేశారు. అలానే వాటితో పాటు వడియాలు, అప్పడాలు అవన్నీ వేయించారు. పులావ్ ఇంకా మటన్ కర్రీతో లంచ్ అయితే చేసేసాను. ఆ రోజు మా ఇంటికి చాలా మంది చుట్టాలు అయితే వచ్చారు. మా పెద్దమ్మ చాలా మందిని అయితే పిలిచారండి. అమ్మమ్మ వాళ్ళ పుట్టిలు కావడం వల్ల అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెలు, వాళ్ళ పిల్లలు, మనవరాళ్ళు అందరూ వస్తారు. చాలా బాగుంటుంది అందరూ కలుసుకోవడం. అలాగా పుట్టిల్లు కాబట్టి అమ్మమ్మలు, పెద్దమ్మలు, అమ్మలు అందరూ చేసేసారు పని. మాకైతే ఏ పని చెప్పలేదు. నేనైతే ఫుల్ 4 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేశాను అందరితో కలిపి. పానుపులు అయిపోయిన తర్వాత అమ్మవార్లు గుడికి చేరుకున్న తర్వాత మొక్కుకున్న వాళ్ళు మొక్కులైతే తీరుస్తారు. మా ఇంట్లో కూడా మొక్కులు ఉన్నాయండి. మా మామయ్యకి, మా అన్నయ్యలకి, అలానే మా అక్క వాళ్ళ అమ్మాయికి మొక్కులు అయితే ఉన్నాయి. వాటి కోసం కర్రకి పసుపు రాసి కోళ్ళనైతే కట్టి పైన దీపం అయితే వెలిగించుకొని కొత్త దుప్పటి వేసి డప్పులు కొట్టుకుంటూ తీసుకెళ్తారు. దీన్ని అయితే గండదీపం, కావిడి కోళ్ళు అంటారు. ఎవరికైనా ఏదైనా కోరిక ఉన్నా, ఏదైనా హెల్త్ బాగోకపోయినా ఇలా మొక్కుకుంటారు. అవి తీరిన తర్వాత మొక్కు అయితే తీర్చేసుకుంటారండి. ముందుగా మా మామయ్య అలానే మా పెద్దన్నయ్య అయితే వెళ్ళారు. చెప్పులు అయితే వేసుకోకుండా వెళ్ళాలన్నారు. అక్కడ ఎండ అయితే ఫుల్గా ఉన్నాయి, కాళ్ళు అయితే కాలిపోయాయి. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత గుడి చుట్టూ ఇలా 3 సార్లు ప్రదక్షిణాలు అయితే చేపించారు వాళ్ళతోటి. అలా 3 సార్లు తిరిగిన తర్వాత మన తలపైన ఉన్న దీపం ఉంది కదా, గండదీపం, దాన్ని అయితే గుళ్ళో అయితే ఇచ్చేయాలి. ఆ కోళ్ళను కూడా వాళ్ళకే ఇచ్చేస్తారండి. అక్కడ బొట్టు పెట్టించుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుని మొక్కు తీర్చేసుకుని ఇంటికి వచ్చి తలస్నానం అయితే చేసేసారండి. ముందుగా మా మామయ్య, తర్వాత అలానే మా పెద్దన్నయ్య కూడా ఈ మొక్కు అయితే తీర్చేసుకున్నారు. అలానే ఊర్లో ఉన్న అందరూ ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి మొక్కులు అయితే తీర్చుకుంటారండి. వీళ్ళ తర్వాత మళ్ళీ మా ఇంటి నుండి మా చిన్నన్నయ్య అయితే వచ్చాడు. అలానే 3 సార్లు తిరిగి దీపం అయితే అక్కడే ఇచ్చేసి బొట్టు పెట్టించుకుని అన్నయ్య కూడా ఇంటికైతే వచ్చేసాడు. ఒకేసారి అందరూ రాకూడదని చెప్పి ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వస్తూ ఉన్నారండి. అన్నయ్య అయిపోయిన తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ అమ్మాయి మొక్కు ఉంటే తనను కూడా తీసుకొచ్చారు. తన మొక్కు కూడా తీర్చేసుకుంది. ఇలా మా మొక్కులన్నీ పూర్తయిపోయాయి. తర్వాత అందరూ స్నానం అయి చేసేసి మళ్ళీ రెడీగా ఉన్నారు. ఇప్పుడు gollalamma అమ్మవారిని పంపిస్తున్నారు. అమ్మవారు వెళ్ళేటప్పుడు కాగడాలు అయితే వెలిగిస్తారండి. ఫస్ట్ రోజు ఎలా వెలిగించారో ఇప్పుడు కూడా సేమ్ అలానే అమ్మవారు వచ్చే ముందు పిల్లలందరూ కాగడాలు అయితే వెలిగించారు.
అమ్మవారు వెళ్ళేటప్పుడు అమ్మవారితో పాటు ఒక భాగాన్ని అయితే తీసుకెళ్తారని చెప్పాను కదా, ఇక్కడ తాటాకులను అయితే తీసుకెళ్తున్నారు చూడండి. ఈ ముగ్గురు అమ్మవార్లలో ఈ గొల్లాలమ్మే కొంచెం మెయిన్ అండి. అంటే అమ్మవారికి ఎక్కువ మొక్కులు, మేకలు వేయటం, ఇలా ఎక్కువ బంధువులు రావటం లాంటివి చేస్తారు. ఈ రోజే మా వాళ్ళందరూ పసుపు నీళ్ళు రెడీ చేసుకుని పెట్టుకున్నారు. అమ్మవారు అయితే అస్సలు వెళ్ళనంటున్నారండి ఊరు నుంచి. ఈ అమ్మవారిని పంపించేటప్పుడు ఈ మగవాళ్ళందరూ అయితే ఫుల్గా పెయింట్లు, కలర్లు, ఆయిల్స్ ఏది దొరికితే అది మొత్తం అందరూ పూసేసుకుంటారు. బయటికి వెళ్ళామంటే మనకు కూడా పూసేస్తారు, మనం తెలిసినా తెలియకపోయినా సరే మొత్తం అందరూ మనకు రాసేస్తారు. మేమైతే ఇంట్లోనే ఉంటాం ఆ రోజంతా. అందుకే సేఫ్గా ఉండడం కోసం మేడపైకి ఎక్కి వీడియోస్ అయితే తీసుకుంటున్నాను నేను. కింద ఉంటే మాత్రం అందరూ రంగులు పూసేసుకుని ఒక హోలీ లాగా చేసుకుంటారు, హోలీ కంటే ఎక్కువగా అనమాట. అమ్మవారు మా ఇంటికి వచ్చినప్పుడు మా వాళ్ళందరూ కలిపి పసుపు నీళ్ళు అయితే వేసి అమ్మవారికి చలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ ఇచ్చారు. అమ్మవారు అయితే అస్సలు వెళ్ళనంటే వెళ్ళనన్నారండి. సాంబ్రాణి అయితే ఫుల్గా వేసి అమ్మవారిని ఆడిస్తూ పాడిస్తూ ఊరు దాటిస్తున్నారు. ఇలా అమ్మవారు వచ్చేటప్పుడే మొక్కున్న వాళ్ళు మేకను కూడా వేసుకుంటారండి. ఈ ముగ్గురు అమ్మవార్లు ఈ ఊరు ఆడపడుచులు కాబట్టి అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ పంపేస్తారు. మా అన్నయ్య అయితే వాళ్ళతో కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసి ఒళ్ళంతా కలర్స్ అంతా పూసుకుని వచ్చాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఇళ్లలోనే సరదాగా అందరూ ఒకరిపైన ఒకరు నీళ్ళు అయితే వేసేసుకుంటారు. ఆ టైంలో నీళ్ళే కాదు, ఏది దొరికితే అది అది ఇదని చూడరు, ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళే పోసేసుకుంటారు ఇంట్లో కూడా. తర్వాత పిల్లలు మిస్ అవుతున్నారని వాళ్ళ కోసం మంచినీళ్ళు అయితే బకెట్లో పట్టి ఇచ్చాము. ఒకరికొకరు ఒకరికొకరు తడుపుకుని అల్లరి చేసుకుంటూ ఆడుకుంటున్నారు. ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలైతే మాత్రం, ఒకరిపైన ఒకరు నీళ్ళు పోసుకోవడం. ఇక్కడతోటి gollalamma అమ్మవారిని కూడా పంపించేశారు కదా. అదే రోజు రాత్రికి కట్లమ్మ అమ్మవారిని కూడా పంపేస్తారు. కట్లమ్మ వెళ్ళేటప్పుడు కూడా నైవేద్యం అయితే పెట్టాలండి. సాయంత్రం మళ్ళీ రెడీ అవ్వి బూరెలను అయితే ఫ్రెష్గా మళ్ళీ వేసి అన్నం వండి ముద్దపప్పు అది పెట్టి నైవేద్యం అయితే పెట్టారు. అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేసుకున్న తర్వాత మేమందరం కూడా నమస్కారం అయితే చేసేసుకున్నాము. ఇలా ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత బయట అమ్మవారు వచ్చేటప్పుడు మళ్ళీ అమ్మవారికి కూడా నైవేద్యం అయితే ఇవ్వాలండి. మనం ముందుగా అమ్మవార్లు వెళ్ళినప్పుడు ఎలా అయితే కాగడాలు కాల్చామో ఈ అమ్మవారికి కూడా అలానే కాగడాలు కాల్చాలి. పిల్లలందరూ కాగడాలు కాలుస్తుంటే నేను కూడా కాల్చాను మధ్యలో వాళ్ళతో పాటు సరదాగా. gollalamma వెళ్ళేటప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, ఆ రోజు నైట్ అయితే అయిపోయింది కట్లమ్మ వెళ్ళేటప్పటికి. ముందుగా డప్పులు కొట్టుకుంటూ అమ్మవారిని అయితే తీసుకెళ్ళిపోతున్నారు. నైవేద్యాన్ని అయితే తీసుకెళ్ళి అక్కడైతే ఇచ్చేయాలి, వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోతారు నైవేద్యాన్ని కూడా. ఈ అమ్మవారు ఏమీ అడగరంటండి, అందుకని ముందు అమ్మవారిలాగా బాగా ఎక్కువగా కాకుండా సింపుల్గానే తీసుకుని వెళ్ళిపోతారు అమ్మవారిని. ఇలా ఫస్ట్ రోజు జాతరతో, రెండవ రోజు మాల్చమ్మని పంపడం, మూడవ రోజు gollalamma కట్లమ్మని పంపడంతో 3 రోజులు ఈ జాతర అయితే చాలా బాగా జరిగిందండి. మేమున్న 4 డేస్ కూడా చాలా ఎంజాయ్ చేసాము. మరి మీకు మా పెద్దమ్మ వాళ్ళ ఊరు జాతరలో అవి నచ్చాయా లేదా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.